హాయ్ అండి, హలో, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను మీ Sirisha. Welcome back to Aha Emi Vindhu. ఈరోజు వీడియోలో మునగాకుతో టేస్టీ లంచ్ రెసిపీ చూపిస్తాను. చాలా చాలా బాగుంటుంది. ఎన్ని రోజులు నేను ఎందుకు ఇలాంటి రెసిపీని ట్రై చేయలేదా అనిపించింది. నాకు పాలకూర, గోంగూర అన్ని రకాల ఆకుకూరలతోటి పప్పులు నచ్చుతున్నాయి, కానీ ఈ మునగాకుతోటి పప్పు అంటే అస్సలు నచ్చదు. అందుకనేసి ఎప్పుడైనా మునగాకు దొరికినా సరే పొడుం చేసుకుంటూ ఉంటాను, కానీ అసలు పప్పు కానీ ఇంకే రెసిపీస్ ట్రై చేయను. కానీ ఈ రెసిపీ ట్రై చేసిన తర్వాత నాకు నచ్చి ఎప్పుడు మునగాకు తెచ్చుకున్నా సరే పొడుం చేసుకుంటాను కొద్దిగా కొద్దిగా అయితే ఈ రెసిపీ అయితే కంపల్సరీ చేసుకుంటాను. ఈసారి మార్కెట్ నుంచి కొద్దిగా ఎక్కువ మునగాకే తెచ్చాను. చాలా ఫ్రెష్గా కనిపించేసరికి కొంచెం ఎక్కువ తెచ్చుకున్నాను. పొడుం కూడా చేసుకుని స్టోర్ చేసుకోవచ్చు అని చెప్పి. జనరల్గా ఇలా విదిలిస్తే ఆకంతా రాలిపోతుంది, కానీ ఫ్రెష్గా ఉండడం వల్ల అనుకుంటాను ఆకైతే రాలేదు. కానీ నేను ఇప్పుడు రెసిపీ చేసుకుందాం అని చెప్పి నేనైతే చేతితోటైతే ఆకులన్నీ సెపరేట్ చేసుకుని శుభ్రం చేసేసుకున్నాను. ఇలా కొద్దిగా ఆకుని వాష్ చేసేసుకుని సన్నగా కట్ చేసుకుని పెట్టుకున్నాను. ఇంకొద్దిగా పొడంకి ఆరబెట్టేసుకున్నాను అనమాట. ఈ మునగాకు మజ్జిగ పులుసుండలు మనం మజ్జిగ పులుసు చేసుకుంటాం కదా, అలాగే చేసుకుంటాము. కాకపోతే దీనికోసం ఒక స్పెషల్ మసాలా చేసుకుంటాము. అది టేస్ట్ అయితే మరి కొంచెం పెంచుతుంది. ఫస్ట్ ఈ మసాలా చేసుకుందాము. దానికోసం మిక్సీ జార్లో వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీరా, ఐదారు మిరియాలు వేసి ఫస్ట్ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ హాఫ్ ఇంచ్ అల్లం ముక్క, ఐదారు వెల్లుల్లి రెబ్బలు, ఒక రెండు పచ్చిమిరపకాయల్ని వేసి కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక పక్కకు పెట్టేసుకోండి. నెక్స్ట్ వన్ కప్పు పెరుగు తీసుకోవాలి. పెరుగు మరి పుల్లగా ఉండాల్సిన అవసరం లేదు, ముందర రోజు పెరుగు అయితే సరిపోతుంది. అందులోనే two to three tablespoons శనగపిండి, హాఫ్ టీ స్పూన్ ఎర్రకారం, చిటికెడు పసుపు వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. మీరు కావాలంటే ధనియాల పొడి కూడా వేసుకోవచ్చు, ఒక హాఫ్ టీ స్పూను. నేను మర్చిపోయాను వేయడము. ఇవన్నీ ఇలా బాగా కలిపేసుకున్నాక కొద్దిగా వాటర్ కూడా వేసుకుని మజ్జిగ కన్సిస్టెన్సీలోకి కలుపుకుని దీన్ని కూడా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పునుగుల పిండి కలుపుకుందాము. ఈ పునుగుల పిండి కలుపుకోవడం కోసం బౌల్లోకి వన్ కప్పు శనగపిండి, వన్ మీడియం సైజ్ ఆనియన్ని సన్నగా కట్ చేసుకుని వేసుకుని, కొద్దిగా కొత్తిమీర, హాఫ్ టీ స్పూన్ ఎర్రకారం, చిటికెడు వంట సోడా. వంట సోడా వేసుకుంటే సాఫ్ట్గా వచ్చి బాగుంటాయి పునుగులు. అండ్ రుచికి తగ్గ ఉప్పు కూడా వేసుకుని మనం గ్రైండ్ చేసుకున్న మసాలా ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోండి. మిగిలింది పక్కన పెట్టండి, తర్వాత యూస్ చేసుకోవచ్చు. కొద్దిగా కట్ చేసుకున్న మునగాకు అండ్ చిటికెడు పసుపు వేసుకుని హాఫ్ టీ స్పూన్ ఆయిల్ కూడా వేసి అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా ఒకసారి బాగా కలుపుకున్నాక కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ పునుగులు వేయడానికి వీలుగా ఉండేటట్టు ఉండాలి, కలుపుకోవాలి. వాటర్ మరీ ఎక్కువ వేసుకోక్కర్లేదు పిండి కలుపుకోవడానికి, జస్ట్ ఒక వన్ టేబుల్ స్పూన్ పడతాయేమో అంతే. ఇలా పిండి కలిపేసుకున్నాక డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత మీకు నచ్చిన సైజులో పునుగుల్ని వేసేసుకోవచ్చు. నేను జనరల్గా ఆయిల్ డీప్ ఫ్రైస్కి ఎక్కువ ఇలా చిన్న మూకిడే పెట్టుకుంటూ ఉంటాను, అప్పుడు నిలవ నూనె ఎక్కువ అవ్వదని చెప్పి.
చాలామంది ఇలా పునుగులు అవి వేసుకున్న తర్వాత ఆ మరుగు నూనెని తాలింపులకి యూజ్ చేస్తూ ఉంటారు. కానీ అలా చెయ్యకండి, హెల్త్కి మంచిది కాదు. ఇలా పునుగులన్నీ టూ సైడ్స్ ఫ్రై అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకుని మళ్ళీ ఇదే విధంగా ఇంకొక బ్యాచ్ కూడా వేసేసుకోండి. పెద్ద పెనం పెట్టుకుని ఎక్కువ నూనె పెట్టేస్తే ఒకేసారి పునుగులన్నీ వేసేయచ్చు. కానీ ఈ నూనె అయితే మిగిలిపోతుంది, నిల్వ నూనె. ఏముంది, ఇంకొకసారి మళ్ళీ వేసుకుంటాం అంతే కదా. సో నేనైతే ఇలా చిన్న మూకుడే పెట్టుకుని ఇంకొకసారి మళ్ళీ వేసుకుంటాను. ఇలా పునుగులు అయితే చేసేసుకున్నాము అండ్ మజ్జిగ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా. ఇంకా ఇప్పుడు మునగాకు పులుసుకి తాలింపు పెట్టేసుకుందాం. మూకిడిలో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. నువ్వుల నూనె అయినా ఆవ నూనె అయినా కానీ ఈ మజ్జిగ తాలింపుకి బాగుంటుంది. నేను నువ్వుల నూనె వేసుకున్నాను. తాలింపుకి ఆవాలు, జీలకర్ర, మసాలా ఆకు, కొన్ని మెంతులు, ఒక ఎండుమిరపకాయ, కొద్దిగా కరివేపాకు వేసి తాలింపు ఒకసారి చిటపట్లాడుతున్నప్పుడు గ్రైండ్ చేసుకున్న మసాలా కూడా వేసేసి ఒక్క నిమిషం ఆ మసాలాని కూడా వేగనించి కట్ చేసుకున్న మునగాకును వేసి ఆకు కొంచెం దగ్గర పడే వరకు వేగనివ్వాలి. ఒక రెండు నిమిషాలు వేగనిస్తే దగ్గర పడిపోతుంది. ఒకవేళ మీ దగ్గర మునగాకు లేకపోతే తోటకూర వేసుకుని సేమ్ ఇదే విధంగా చేసుకోవచ్చు. తోటకూర మజ్జిగ పులుసు అని మా అత్తమ్మ గారు చేస్తూ ఉంటారు. నేను కొద్దిగా మార్చి తోటకూర బదులు మునగాకు వేశాను అంతే. ఇలా మునగాకు ఫ్రై అయ్యాక శనగపిండి కలిపిన మజ్జిగ వేసుకుని ఒక పది నిమిషాలు మరగనివ్వాలి. మజ్జిగ మరుగుతున్నప్పుడే కొన్ని వెల్లుల్లిపాయలు అండ్ ఒక పచ్చిమిరపకాయని వేసి తాలింపు పెట్టుకుని పక్కన పెట్టుకున్నాను. ఆఖరిన వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుందని చెప్పి.
పది నిమిషాల తర్వాత ఈ మజ్జిగ పులుసులో రుచికి తగ్గ ఉప్పు వేసుకోవాలి. సాల్ట్ ఇప్పుడే వేస్తున్నాను నేను, ముందర ఎక్కడ వేయలేదు, మజ్జిగ విరిగిపోతుందని చెప్పి.
ఈ పునుగులు చిదిపి చూస్తే ఎలా ఉన్నాయో చూడలేదు కదా, చూపిస్తాను ఇప్పుడు. చాలా బాగున్నాయి అసలు ఉత్తిగా తినడానికి కూడాను. సాయంత్రం స్నాక్స్ టైంలో ఇలాగా మునగాకు పునుగులు వేసుకుని తినడానికి.
ఇలా మరుగుతున్న మజ్జిగలోనే ఇప్పుడు పునుగులు కూడా వేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టి ఒక రెండు నిమిషాలు ఉంటే ఉంచితే పునుగులకి ఈ మజ్జిగ అంతా బాగా పడుతుంది.
మర్చిపోయాను చెప్పడము, ఈ పునుగులు వేసుకున్నాక వెల్లుల్లి తాలింపు పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకుని ఒకసారి కలుపుకుని మూత పెట్టండి. ఫ్లేవర్స్ అన్నీ బాగా పడతాయి.
మీరు భోజనం చేసే పది నిమిషాల ముందరే ఈ పునుగులు వేసుకోవాలి మజ్జిగలోని. ముందర వేసేస్తే మెత్తబడిపోయి టేస్ట్ అంతా బాగుండవు. చూసారు కదా munagaku majjiga pulusuండలు వేడి వేడి అన్నంలో పక్కన ఏదైనా ఫ్రై కాంబినేషన్గా తింటే సూపర్ ఉంటాయి. ఇంత మంచి హెల్దీ అండ్ టేస్టీ రెసిపీని మీరు ఒక్కలే చేసుకోవడం కాకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. వాళ్ళకు కూడా నచ్చి చేసుకుంటారు. See you, bye bye in the next video. Thank you.